సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ వచ్చేలోపు కడప జిల్లా అండి పైరువాయి రిజర్వాయికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది పైరువాయి రిజర్వాయికి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ వాటర్ అండి వాటర్కి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ చిన్నప్పుడు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్డు ఫేసింగు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కడప జిల్లా అండి ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ముచ్చలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం మీరే వినండి నేను చెప్పేది కాదు డైరెక్టర్ ఓనర్ మాటల్లోని మీరే వినండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ రోజుల్లో మే బాధ్యత నాది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ని నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అన్నారెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ సార్ అదే ల్యాండ్స్ ఫోటోస్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనరు నేనే నేను నా మిస్సెస్ ఓకే మీరు మీ మిసెస్ గారు మీ బ్రదర్ బ్రదర్ భార్య పేరు ఉంది ముగ్గురు పేరు ఓకే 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 సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ముప్పై పేరుండు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ట లేకపోతే విడివిడిగా బిడి అక్కడ ఇది ఎకరాలు అక్కడ అంతా బిడ్డ ము ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు రోడ్ బిట్టే ఓకే ఈ ల్యాండ్ తా రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్ ఫేసింగ్ తార్ రోడ్డు బీటీ రోడ్ ఓకే ల్యాండ్ తా రోడ్ ఫేసింగ్ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నరా పితరాజితమ్మ లే కొన్ని కొన్ని మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ త్రీ ఇయర్స్ ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఈ ల్యాండ్ కడప జిల్లానా కడప జిల్లా ఏ మండలం వస్తుంది సింహాద్రిపురం మండలం సింహాద్రిపురం మండలం ఏ విలేజ్ కి దగ్గరలో వస్తుంది ముసలిపల్లి ముసలి రెడ్డిపల్లి ఓకే కడప సిటీకి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది పులివెందులు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పులి పులివెందులు ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ సారి తార్ రోడ్ ఫేసింగ్ సారీ ఈ ల్యాండ్ చెలుపు చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఈ ముప్పై రెండు ఎకరాల ల్యాండ్ లో వేయలేదు ఫెనిషింగ్ వేయలేదు ఓకే నేల రెడ్ సైలా బ్లాక్ సైలా బ్లాక్ సై ఫుల్ బ్లాక్ రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యిందా లేదు లేదు బ్లాక్ ఓకే టోటల్ మొత్తం ఫుల్ బ్లాక్ ఈ నేల వైడిపాలెం రిజర్వాయర్ ఉంది త్రీ కిలోమీటర్ ఓకే రిజర్వాయ్ పేరెంట్ సార్ వైట్ పాలెం ఇడిపాలెం రిజర్వాయ్ అంటే ఈ ల్యాండ్ కి రిజర్వాయ్ వచ్చే లోపు మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నది మూడు కిలోమీటర్ సీమాధిపురం అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది మధ్యలో సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లున్నాయా బోర్ వేస్తే బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడచ్చు

ఓకే శనగ ఇంకా ఏమేమి పంటలు వేస్తారు రెడ్డి గారు ఎక్కువ చెట్లు పెట్టుకున్నారు చిన్న చెట్లు పెట్టుకున్నారు ఏం చెట్లు పెడతారు బత్తాయి పెడుతుంటారు ఎక్కువ బత్తాయి ఉంటాయి ఇంకా ఏమన్నా మామిడి తోట ఇట్లాంటి తోటలేదు అరిటీ అరటి అరటి అరిటీ వేస్తుంటారు అరిటి చీమ అంటే బత్తాకాయ తోట శనగ ఈ పంటలు ఎక్కువ వేస్తుంటారు సో మంది అయితే టోటల్ గా తార్ రోడ్ ఫేసింగ్ మంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు కొన్నారు ముఖ్యమంత్రి కొనరు అన్నారు కదా దీనికి ఇది పక్క రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ ల్యాండ్ పూర్వం పట్టాలే వాళ్ళు పట్టాలే వాళ్ళు ఓకే మీరు కొన్న వాళ్ళ దగ్గర పూర్వం పట్టానే

మాకు జనరల్ ఎప్పుడు ఎట్లా చూడండి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా అంటే ఒకటి రెడ్డి గారు కొందరు రెండు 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 నెలలు అడుగుతారు కొందరు మూ నెలలు కొందరు ఐదు నెలలు కొందరు ఆరు నెలలు అడుగుతారు అంటే ఒక్కొక్కరు విధానం అందుకే రెడీ గారు మంత్స్ మాట్లాడుతాం ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరా ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా టోటల్ మొత్తం ప్లేన్ ల్యాండ్ లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లాంటివి చుట్టుపక్కల ముప్పై రెండు ఎకరాల మటుకు ఒకటే బిట్టు సదరమైన బిట్టు మెథడ్ నేల మెథడ్ నేల నేల మెథడ్ నెల రాళ్ళు రపలాంటివి ఏమీ లేవు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు రెడ్డి గారు చెప్తున్నాము చూడండి ఓకే ఒక పది లక్షలు చెప్తున్నారు ఓ చుట్టూ నెగేషిబుల్ మాట్లాడదాము ఓకే థ్యాంక్ యూ రెడ్డి గారు ఇన్ఫర్మేషన్ రైట్